శనివారం పూజా మందిరంలో ఇలా చేస్తే ధనం బాగా సంపాదిస్తారు. శనివారం శనిదేవుని వారంగా పరిగణించబడుతుంది. శనివారానికి అధిపతి శనిదేవుడు కావడంతో శనివారం రోజు చేసే పనులలో కొన్ని జాగ్రత్తలను వహించాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శనివారం రోజు ఇంట్లో ఆడవారు కొన్ని పనులు చేయకుండా ఉంటే మంచిదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఒకవేళ మీరు తెలియక ఈ పనులు చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి స్త్రీలు తప్పక చేయవలసిన పనులు ఏంటి, చెయ్యకూడని పనులు ఏంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనివారం రోజున నువ్వుల నూనెను ఇంటికి తీసుకురాకూడదు. శనివారం రోజు ఎటువంటి నూనెను అస్సలు కొనకూడదు. శనివారం రోజున నూనెను కొనుగోలు చేస్తే మీరు అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కొంతమంది వారానికి ఒక్కసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ఎంతో శ్రేయస్కరం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున నల్లని వస్తువులను అస్సలు కొనకూడదు. ఈ రోజున ఎవరికైనా నల్లని వస్తువులను దానం చేస్తే చాలా మంచిది. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో అస్సలు ఉంచకూడదు. ఇనుప వస్తువులను కూడా శనివారం రోజున కొనుగోలు చెయ్యరాదని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే కుటుంబ సభ్యుల మధ్య తగాదాలకు దారితీస్తుంది. శనివారం స్నానం చేసిన తర్వాత పూజ చేసేటప్పుడు హనుమాన్ చాలీసా లేదా దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటివి పఠించడం చాలా మంచిది. శనివారం రోజు ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆ ఆకుని కాల్చి గాజు సీసాలో వెయ్యండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకి వేయండి. ఇలా చేస్తే మీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే మీరు కోరుకున్న కోరికలు అన్నీ త్వరగా నెరవేరుతాయి. శాస్త్రాల ప్రకారం శనివారం నాడు ఏదైనా జంతువుకి బెల్లం మరియు శనగపిండి తినిపిస్తే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుస్తుంది. అలాగే మీ ఇంట్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి.
శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కొనకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శనివారం రోజు మీ పాత బట్టలు ఎవ్వరికి దానంగా ఇవ్వకండి. శనివారం రోజున చెప్పులు, బూట్లు అస్సలు కొనకూడదు. శనివారం రోజు ఈ పనులు చేస్తే మీ పురోగతి నశిస్తుంది. అలాగే శనివారం నాడు ఉప్పు కొనడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. దీనివల్ల మీరు అప్పులు చేయవలసి వస్తుంది. శనివారం అనగానే మనకు శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వెంటనే వెంకటేశ్వర స్వామిని ఆపదల నుంచి గట్టెక్కించమని వేడుకుంటాము. శనివారం ఉదయాన్నే నిద్రలేచి పూజ గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకారం చెయ్యండి. తర్వాత బియ్యం పిండితో కాస్త పాలు పోసి ప్రమిదలాగా చెయ్యండి. ఈ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 7 ఒత్తులు పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం వెలిగించాలి. ఇలా 8 శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ఇంట్లో మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆ శ్రీనివాసుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇలా చేయడం కుదరని వారు శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించి ఆవు నెయ్యితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శ్రీనివాసుని కృపా కటాక్షాలు మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. కొంతమంది స్త్రీలు నిద్రించే సమయంలో లేదా ఏదైనా పనులు చేసేటప్పుడు గాజులు, కమ్మలు తీసి పనులు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసేవారు ఒక్క శనివారం, శుక్రవారంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలా చెయ్యకూడదు. తమలపాకులు ధనలక్ష్మికి ఎంతో ఇష్టమైన ఆకులు. ఇంట్లోనే పూజా మందిరంలో ప్రతిరోజు దేవుని ముందు తమలపాకులను పెట్టి పూజించడం వలన మీరు చేసిన పూజకు ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎప్పుడూ కూడా తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు అని గుర్తుంచుకోండి. శనివారం రోజు ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల శనిదేవుని అనుగ్రహంతో మీ కష్టాలు అన్నీ తొలగిపోయి ఆనందాలు వెల్లివిరుస్తాయి.
ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడాలంటే శనివారం రోజు కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ మీద కుంకుమతో స్వస్తి గుర్తును వేసి పూజ గదిలో పెట్టి తరువాత పూజ చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుండి మీరు త్వరగా గట్టెక్కుతారు. శనివారం రోజు నల్ల కుక్కకు ఆహారం తినిపించండి. దీనివల్ల మీ జాతకంలో రాహు కేతు దోషాలు ఉంటే అవి దూరం అవుతాయి. అలాగే చీమలకు ఆహారంగా బియ్యం పిండి వేయడం వల్ల ఉద్యోగంలో పురోగతి లభిస్తుంది. అలాగే ఆర్థికంగా ఎదుగుతారు. శనివారం గుమ్మడికాయ కొనకూడదు. శనివారం రోజు చీపురు కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అలాగే శనివారం రోజున కొత్త వాహనాలు కూడా కొనకూడదని పండితులు చెబుతున్నారు. మిమ్మల్ని కష్టాలు చుట్టుముట్టినట్లయితే శనివారం చిలుకతో కూడిన పంజరాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ చిలుకను బయటకు స్వేచ్ఛగా వదిలేయండి. చిలుక ఎంత దూరం వెళుతుందో ఆ వ్యక్తి యొక్క అదృష్టం అంతగా ప్రకాశిస్తుందని నమ్ముతారు. మీకు పదే పదే ఆటంకాలు ఎదురవుతున్నా, అన్ని ప్రయత్నాలు చేసి పని జరగకపోయినా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం సాయంత్రం కొన్ని మినపగింజలను తీసుకొని వాటిని రావి చెట్టు కింద పోయాలి. అలా పోసాక వెనక్కి తిరిగి చూడకూడదు. ఈ పరిహారాన్ని 11 శనివారాలు చేయడం వల్ల మీకున్న ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీకు అంతా మంచే జరుగుతుంది. శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచి శనిదేవుని ముందు ఆవ నూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో ఆ బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ శనివారం రోజు ఎవ్వరికి ఇవ్వకండి. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదనకండి. మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నట్లయితే శనివారం రోజు మర్రి చెట్టు కింద 2 పూటల దీపం వెలిగించండి. అది మీ ఆర్థిక సమస్యలను తొలగించి మీ కుటుంబానికి ఆనందం మరియు శ్రేయస్సును కలిగిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం శనివారం శనిదేవుణ్ణి అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మీకు సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శనివారం పూజ చేసేటప్పుడు నీలం రంగులు దుస్తులు ధరించి పూజ చేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. శనివారం రోజు నల్లని బట్టలను నువ్వులని దానం చేయటం ద్వారా మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో మరియు సిరి సంపదలతో జీవిస్తారు.
అలాగే రోజు సాయంత్రం పూట ఆవ నూనెతో దీపాన్ని వెలిగించి అందులో 2 లవంగాలని వేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఇంటి ముఖద్వారానికి 2 పక్కల 2 దీపాలను పెట్టి అందులో లవంగాలని వేయండి. ఇలా ఆవ నూనెతో లవంగాలను వేసి దీపం పెట్టడం వలన చక్కటి ఫలితం ఉంటుంది. మీ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చాలామంది గోమాతని పూజిస్తారు. గోమాతలో ఉన్న అన్ని దేవుళ్ళు సంతృప్తి చెంది లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే గోమాతకి ఆహారాన్ని పెట్టండి. పక్షులకి ఆహారం పెడితే కూడా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. అలాగే పుణ్యం వస్తుంది, శ్రేయస్సు కూడా లభిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.